Everything is chill now. All is gonna be alright.
ఒక్క ఈ చోటే చేరాయేలా భూతాలు నేస్తాలుగా.
హలో, ఎలా ఉన్నారు? రూమ్లో బోర్ కొడుతుంటే బయటకు వచ్చేసాము ఊరికే లొకేషన్ చూద్దామని, వీడియోస్ తీసుకుందామని. బయటకు వచ్చి తీసుకొని అయిపోయింది, కానీ అయిపోయేలోపు చేతులు ఫ్రీజ్ అయిపోయినాయి చాలా అంటే చాలా. లొకేషన్ మాత్రం బాగుంది, వీడియోస్ మాత్రం బాగా వచ్చాయి. చూడండి ఒకసారి.
సృష్టికే అసలంతు చిక్కని అందాలనందుకున్నా, ఆహా ఆశ్చర్యమే నింగికి నేలకి మధ్య ఊయలుగుతున్నా, ఇన్ని వింతలన్నీ ఒక్క ఈ చోటే చేరాయేలా. స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే, రాజా వైభోగమే చెంపలే మీటనే నన్ను చూసి చూడగానే, పలకరించే నన్నే పంచభూతాలు నేస్తాలుగా. అబ్బబ్బ తీరిపోయే నిన్నాళ్ళు కన్న కళ.
ఈ మంచుల్లో ప్రేమంచుల్లో
వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, బాయ్.
ఈ గుండెల్లో ఎన్నెన్నో సందడులు.